Hi friends, welcome to Chinni Talli vlogs. Friends, ఈరోజైతే నేను మీకు guthivakaya కూర అయితే చూసి చూపిద్దామనేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ guthivakaya కూడా నేను ఎలా చేస్తానంటే, ఫ్రెండ్స్ నేను ఏ ఏ వంటకం పెట్టినా కానీ అది సింపుల్గా ఈజీగా చేసుకునే మెథడ్లోనే చెప్తాను అనమాట. ఫ్రెండ్స్, నేను ఈ guthivakaya వచ్చేసి నేను మేము డాబా పైన ఈ విధంగా అయితే వంకాయ మొక్కలు అయితే పెట్టుకున్నామండి. ఇందులో రకరకాల వంకాయ మొక్కలు కూడా ఉన్నాయి. ఒకటి guthivakaya అంటే బాపట్ల వంకాయ అంటారు, అట్లాగే బారు వంకాయలు అని కూడా అంటారు కదా. సో అవి కూడా ఉన్నాయి, బారు వంకాయలు కూడా ఉన్నాయి. ఈరోజైతే నేను guthivakaya అయితే మీకు guthivakaya కూర అయితే చేసి చూపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇవి ఫ్రెష్గా కట్ చేసుకుంటున్నాం కాబట్టి ఎమ్మటే కర్రీ చేసుకుంటే అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను వంకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ guthivakaya కూరకి ఏమేమి కావాలో ఒకసారి అయితే చెప్తానండి. ఫ్రెండ్స్, పల్లీలు, జీలకర్ర, నువ్వులు, చిన్నుల్లిపాయి, కొంచెం చింతపండు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ, టమాటా అన్నమాట. ఫ్రెండ్స్, ఈ ఐటమ్స్ అయితే చాలు, మనకి ఎక్కువ ఎక్కువ మసాలాలు కూడా వేయాల్సిన అవసరం లేదు. చిన్నది అల్లం ముక్క అయితే సరిపోతుందన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వంకాయలు అయితే ఫస్ట్ మనం కడిగేసి పక్కన పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వంకాయలు కట్ చేసుకోవటానికి మనం కొంచెం వాటర్లో అయితే కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఎందుకు అంటే వంకాయలు నల్లగా అవ్వకుండా అలాగే చిర్రెక్కకుండా ఉంటాయి అన్నమాట ఇట్లా సాల్ట్ వాటర్లో వేసుకుంటే. ఇదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో ఆ విధంగా అయితే కట్ చేసుకోవాలి. వీటిని మనం ఇప్పుడైతే ఉప్పు నీళ్ళలో అయితే వేసేసుకుందామండి. ఈ విధంగా కట్ చేసుకున్న వంకాయలన్నీ మనం పక్కన పెట్టేసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మసాలా కావాల్సినవి అయితే రెడీ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక చిన్న బాండి పెట్టేసుకొని అందులో ఫస్ట్ ఈ పల్లీలు అనేది ఫ్రై చేసుకుందామండి. ఫస్ట్ ఈ పల్లీలు అయితే ఫ్రై చేసుకుందాము, ఎందుకంటే మనకి కూర అనేది ఈ పచ్చి వాసన అనేది లేకుండా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనం సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇవి పప్పులు అనేవి బాగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు జీలకర్ర నువ్వులు కూడా వేసి జస్ట్ కొంచెం అలా ఫ్రై చేసుకుందాము. ఆల్రెడీ మనకి గిన్నె అనేది వేడిగా ఉంది కదా, ఇదిగో చూసారా చిటపటమంటుంది. ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు చిన్నులపాయలు మొత్తం వేసేసుకొని వీటిని అయితే మెత్తగా పేస్ట్ అయితే వాటర్ వేసుకొని పేస్ట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా అయితే పేస్ట్ చేసేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు, ఎక్కువ వద్దు, ఫస్ట్ అయితే కొంచెం కారం వేసుకుందాము. నెక్స్ట్ కూరలో కూడా కారం వేసుకుందామండి. కొంచెం సాల్ట్ అనమాట. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇది మొత్తం బాగా కలిపేసుకుందాము. కానీ ఫ్రెండ్స్, ఈ గుత్తి వంకాయ కూర అనేది చాలా టేస్టీ ఉంటుందన్నమాట. ఈ గుత్తి వంకాయ కూరలో మనం కొంచెం చింతపండు వేస్తాం కదా, దానివల్ల కూర అనేది చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయల్లో ఈ మసాలా అనేది పెట్టేసుకుందామండి. ఇట్లాగే మొత్తం అన్నీ పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఏదైనా ఐటెం కావాలన్నా కానీ నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీకు అది కూడా నేను చేసి మరీ మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఇట్లా మనం అన్ని అన్ని కాయలకి మసాలా అనేది పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే ఫస్ట్ మనకి కూరకు సరిపడ్డ ఆయిల్ అనేది వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ అనేది కొంచెం వేడెక్కింది కదా, ఇప్పుడైతే నేను ఒక ఉల్లిపాయ అయితే కట్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే రెండు పచ్చిమిరకాయలు కూడా తుంచేసుకుందామండి. ఫ్రెండ్స్, ఈ ఉల్లిపాయ అనేది కొంచెం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం కరివేపాకు అట్లాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. ఈ సాల్ట్ అనేది కొంచెం వేసుకోవటం వల్ల మనకి ఉల్లిపాయలు అనేవి త్వరగా ఫ్రై అవుతాయి, ఎక్కువ టైం అయితే తీసుకోవండి.
ఫ్రెండ్స్, మనకు ఉల్లిపాయలు కూడా వేగినాయి కదా. మనం మసాలా పెట్టుకున్న ఈ వంకాయలు మొత్తం మనం ఇప్పుడు ఆయిల్లో వేసుకొని బాగా తిప్పకూడదండి, జస్ట్ తిప్పి తిప్పనట్టుగా అలా కదిలిస్తూ ఈ వాయ వంకాయలన్నీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిద్దాము ఆయిల్లో. అట్లా అని చెప్పేసి బాగా కూడా ఫ్రై చేయకూడదండి, ఎందుకంటే మనకు మొత్తం గుజ్జులాగా అయిపోతుంది, పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. వంకాయ అనేది త్వరగా మనకి మగ్గుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే మనం ఉడికించుకుందామండి. ఇదిగో చూసారు కదా, మనకి వంకాయ కూడా బాగా మెత్తపడుతూ ఉంది, ఇంకా మెత్తపడలేదు. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఇలా సిమ్లోనే కుక్ చేసుకుందాము. ఇప్పుడు ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఒక టమాటా అయితే కట్ చేసుకుందామండి. ఒక టమాటా కట్ చేసుకొని అది కూడా సిమ్లోనే టమాటా కూడా మగ్గిచ్చేసుకుందాము. ఇప్పుడు టమాటా వేసినప్పుడే మనకి కూరకు సరిపడ్డ కారం అనేది మనం వేసుకుందాము ఫ్రెండ్స్. ఇందాక ఆల్రెడీ మనం మసాలాలో కొంచెం కారం అయితే వేసాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్, ఇది ఈ టమాటాలు అనేది మగ్గటానికి అనమాట ఈ సాల్ట్. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఇంకొక టూ మినిట్స్ అయితే మగ్గనిచ్చుకుందామండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, మనకి టమాటా కూడా బాగా మగ్గింది కదా, మనకి వంకాయలు కూడా కొంచెం మగ్గినాయి కదా. ఇప్పుడైతే మనం కొంచెం అయితే మిగిలింది కదా మసాలా, ఆ మసాలా అనేది ఇప్పుడైతే వేసేసుకుందామండి మొత్తము. ఈ మసాలా వేసేసుకొని ఈ మసాలా కూడా కొంచెం అయితే మనకి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనకి మసాలా కూడా దగ్గరకు వచ్చింది కదండి. ఇప్పుడైతే మనం కారం అయితే వేసుకుందాము. మీ టేస్ట్కి తగ్గట్టయితే కారం వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందాక చింతపండు చూపించాను కదా, చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు, ఆ చింతపండు కూడా గుజ్జు చేసుకొని ఆ రసం అనేది కూడా ఈ కూరలో వేసేసుకుందాము. ఫ్రెండ్స్, మనకు ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోవచ్చిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను.
ఫ్రెండ్స్, మనకి ఇందుట్లో ఈ కర్రీలో ఎక్కువ మసాలాలు కూడా ఏం అవసరం లేదండి. మనకు ఉన్న వాటితోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇదిగో మనకు ఆయిల్ కూడా దగ్గరకు వచ్చేస్తుంది కదా. ఇట్లా ఆయిల్ అనేది మనకి పైకి తేలాలండి. అప్పుడే గుత్తి వంకాయ కూర అనేది చాలా సూపర్ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకొక టూ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. ఇదిగో చూసారు కదా, మనకైతే కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నా కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ మీకు అనేది అప్డేట్ అనేది వస్తుంది, ఓకేనా? అలాగే ఫ్రెండ్స్, నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నచ్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి గుత్తి వంకాయ కూర అంటే ఇష్టమో నాకు అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను చేసిన విధానం ఎలా ఉందో కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? ఇప్పుడు ఫైనల్ అయితే నేనైతే టేస్ట్ చూస్తున్నాను. అన్నము వేడిగా ఉంది, కూర కూడా చాలా వేడిగా ఉందండి. కూర అయితే చాలా బాగా కుదిరిందనమాట. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?